Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నిత్యం వివిధ పనులతో బిజీ బిజీగా గడిపే దేశాధినేతలు సరదాగా ర్యాంప్ వాక్ చేస్తే అసలు ఇది జరిగే పనేనా అని అనుకోవడం సహజమే. అయితే అందుబాటులోకి వచ్చిన టెక్నాలజీ కృత్రిమ మేధతో, అంటే ఏఐ ఇంకా చాట్ జీపీటీ అసాధ్యమైన విషయం కూడా వీటికి ఏమి ఉండదని చెప్పొచ్చు. సో నేతల ర్యాంప్ వాక్ వీడియోను ఇట్టే తయారు చేసింది. సో ఆ వీడియోను ఎక్స్ వేదిక ఎలాన్ మస్క్ ట్వీట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. సో ఈ వీడియోలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒంటి నిండా దుస్తులు, నల్ల కళ్ళజోడు, నుదుటిన కుంకుమ బొట్టుతో స్టైలిష్గా చాలా అందంగా కనిపించారు. హుందాగా నేను నడిచొస్తే అన్న రేంజ్లో ఆ చిరునవ్వులు విసురుతూ కూడా ర్యాంప్ పై నడిచారు మోడీ. సో తరచూ తన చేష్టలతో నవ్వు తెప్పించే డొనాల్డ్ ట్రంప్ మరింత ఫన్నీగా మార్చేసింది. ఖైదీలు ధరించే యూనిఫామ్లో, చేతుల్లో బేడీలు, సీరియస్ లుక్తో ట్రంప్ ర్యాంప్ను అదరగొట్టేశారు. మహిళల దుస్తుల్లో పుతిన్, ట్రుడో, ఆర్మీ యూనిఫామ్లో వీల్ చైర్లో అమెరికా ప్రెసిడెంట్ బైడెన్, ఇంకా బికినీని తలపించే డ్రెస్లో వైస్ ప్రెసిడెంట్ కమలా హ్యారిస్, ఇలా అందరూ వచ్చి అలా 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 వచ్చి ఇలా వెళ్ళిపోతుంటారు. సో బరాక్ ఒబామా మాత్రం రంగురంగుల దుస్తుల్లో, రాజుల కాలం నాటి సైనిక వేషధారణలో ఇలా రకరకాల కాస్ట్యూమ్స్తో ర్యాంప్ పై నడిపించారు. ఉత్తర కొరియా సుప్రీం లీడర్ కిమ్ కూడా ర్యాంప్ పై సందడి చేశారు. ఒళ్ళంతా చూపించి అవే స్పేస్ సూట్ను ధరించిన ఎలాన్ మస్క్ టీవీగా నడిచారు. సో ఇటీవల ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సేవలకు అంతరాయం కలిగిన సంగతి చూపిస్తూ ఈ సంస్థ అధినేత బిల్ గేట్స్ చేతిలో ఓ మానిటర్ను పెట్టి ఈ వీడియో వైరల్గా మారుతుంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.